రాజమ్మ, అజయ్ అజయ్ ఏంటి మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిర్రు? మీకు యాక్టింగ్ ఎవరు నేర్పించారు? మీ యాక్టింగ్ ఫస్ట్ నుంచి వచ్చా మీరు? ఎందుకంటే సీనియర్ యాక్టర్ లా ఉన్నారు మీరు.
మా కొడుకు చెప్తే మేము చేసినాం.
కొడుకు ఎవరు?
రాజు.
రాజు నీ కొడుకేనా?
నా కొడుకే.
ఓకే. అంటే ఇక్కడ ఇది ఫ్యామిలీ ప్యాక్ అనుకోవచ్చా మీరు? మీరు యాక్టరు, మీ కొడుకు డైరెక్టరు,
మీ ఫ్యామిలీ.
ఓకే, ఫ్యామిలీ మొత్తం. ఓకే. రాజమ్మ, నువ్వు పొలం పనులకు వెళ్తా ఉండేదానివి, ఇన్ని చేసిరు కదా.
వెళ్తా.
ఇక్కడికి ఈ యాక్టింగ్ పర్పస్కి వచ్చే ముందు, ఇక్కడికి వచ్చే ముందు, ఇక నీకు పర్పస్ అవి అంటే అర్థం కాదు, నేను కూడా పక్క విలేజ్ దాంట్లోకి వస్తే నీకు అర్థం. నేను ఏమంటున్నా అంటే, ఏం పని చేసేదాన్ని నువ్వు అంతకన్నా ముందు, ఈ షూటింగ్ కంటే ముందు?
సిలక పని చేస్తా.
చిలక పని. ఓకే. ఇప్పుడు నీకు ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు.
ఓకే. గొర్రెలు ఉన్నాయి ఏమన్నా?
ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
20 ఉన్నాయి.
20 మేకలు ఉన్నాయి. పెద్ద ఆయన వెళ్తాడా మేకల దగ్గరికి?
పెద్ద అయిన.
ఓకే. ఇప్పుడు మీరు అంటే ఈ మీకు మ్యారేజ్ ఎట్లా ఎట్లా పెద్దవాళ్ళు చూసిన మ్యారేజ్లైనా, అప్పుడు పెద్దవాళ్ళు చూసిన కానీ ఎట్లా మీ మ్యారేజ్ అంటే మీకు మేనరికమా ఎట్లా?
మాకు మా కాదు, నాతోలే.
ఓకే. చూస్తేనే ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై?
పెళ్ళి 30 అవుతుంది.
30 ఏళ్ళు. నీకు 25 ఏళ్ళు కొడుకున్నాడు అనుకుంటా. 25 ఏళ్ళు. ఇద్దరు కొడుకులేనా?
ఇద్దరు కొడుకులే.
బిడ్డలు లేరు. బాధపడతా ఎప్పుడన్నా బిడ్డలు లేరని?
బాధపడతా.
ఏ ఏ ఎలాంటి సందర్భంలో బిడ్డలు లేరని నీకు అనిపిస్తుంది?
ఏ జ్వరం వస్తానో, చేత కాకపోతానో, ఇంత అన్నం వండటానికి, చాయ్ పెట్టుకొచ్చుడు, మంచిలు తెచ్చడానికో బాధ అనిపిస్తుంది.
నా బిడ్డ ఉంటే నాకు చేస్తుండే కదా.
ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి అర్థం అవుతుంది కదా, తెస్తారు అనేది అనిపిస్తుంది.
ఓకే. రాఖీ పౌర్ణమి వచ్చినప్పుడు కానీ అట్లా ఏమన్నా అనిపిస్తుంది?
అనిపిస్తుంది పండుగలకు సుద్ధా.
ఓకే. మరి ఇద్దరికన్నా ఎందుకు ఆపినావు మరి?
ఇక ఇద్దరికన్నా చాలా ఆస్తి లేదు.
ఆస్తి లేదు. ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాకు ఎకరంన్నర ఉన్నది.
ఎకరన్నర ఉంది. అంటే మనం అమ్మినవా?
ఏ అమ్మలే.
తాత అంటే మీ మామలు ఇచ్చిన ఆస్తి అంతవరకే?
గంతవరకే.
అంతవరకే. ఓకే. ఎట్లా అంటే అప్పుడున్న సిచ్యువేషన్లల్లో గట్క తినే కాలం నుంచి ఉన్నవాళ్ళు మీరు, అప్పుడు నుంచి చూసి ఉంటారు మ్యాక్సిమం 30 ఏళ్ళు అంటే మీరు పడ్డ కష్టాలు కావచ్చు, ఎలాంటి కష్టాలు అనుభవించు?
చూసినాం. గడక తినుడు, దొరకకపోవుడు, ఓ పూటకుంటే ఓ పూటకు ఉండకపోవుడు.
అత్త మీద ఉన్నప్పుడు
కట్టం చేస్తేనే కడప
ఉండేనా ఇట్లా కొలిచి కొలిచి గట్కేసుడు ఇట్లాంటిది ఏమైనా ఉండేనా మీ అత్త?
అంతవరకు.
అట్లేం లేదు, అట్లేం లేదు. ఓకే. మీ ఇద్దరు ఎట్లా ఉంటారు? మీ పెద్ద అయినా మీరు కొడతాడు ఎప్పుడన్నా?
మేము మంచిగానే ఉంటాం.
నేను
ఏ కొట్టుడు
అసలు ఇప్పటి పెళ్ళైన నుంచి ఇప్పటి వరకు కొట్టలే.
కొట్టుకుని లేదు. మాకు లొల్లులు జవడాలు తెలివై.
అంటే ఎంత సీక్రెట్ ఏంది దీనికి?
ఓపికలు ఉంటాయి.
ఓకే. ఏదైనా ఆలోచించుకొని కోపాలు తెచ్చుకోకుండా. ఓకే. పెద్ద కొడుకు పేరు రాజు, మీ షార్ట్ ఫిలిమ్స్ మీ డైలాగ్స్కి డైరెక్టర్ అయినా.
రాజు.
చిన్న కొడుకు యాక్టరు, నువ్వు యాక్టరు.
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మీరే యాక్టింగ్ చేస్తే బయట వాళ్ళకి ఎట్లా అవకాశాలు ఇవ్వాలి?
ఎవళ్ళు వస్తే వాళ్ళకి సుత ఇస్తాం.
ఎట్లా మరి మీ కొడుకు ఇప్పుడు డైరెక్టర్ అయ్యిండు, చేస్తున్నాడు, ఊర్లలో ఎట్లా ఉంటుందంటే ఎందుకు అదంతా ఎందుకు అని అంటారు కదా, మీరు అట్లేమన్నా మీ కొడుకును వద్దు అది ఇది అని అన్నారా?
అనలే.
ఎందుకు అనలేదు? ఎందుకు నమ్మకం మీ రాజు మీద?
ఇక చదువుకోమంటే చదువుకోను, నాకు దాని మీద చదువుకుంటే ఏమన్నా నౌకర్లు ఏమి ఇస్తారు ఇస్తలేరు, ఇది తీసుకుంటా అని చెప్పి మాతోటి చెప్పిండు.
ఎట్లా ఎంతవరకు చదివించినావు?
12 13.
13. ఓకే. బాగా చదివేటోడా నార్మల్ లాస్ట్ బెంచ్?
అదే చదువులో మస్తు చదువుతాడు.
మరి ఏదైనా జాబ్ వచ్చు కదా మంచిగా చదివే అతనికి.
ఇక జాబ్ వచ్చా అంటే చదువుకోలే.
కొట్టినా ఎప్పుడన్నా పెద్ద కొడుకుని?
నేను ఎంతవరకు కొట్టలే.
అవునా? చిన్న కొడుకు నవ్వుతున్నాడంటే మా అమ్మ ఇంటర్వ్యూ ముందు ఏం మాట్లాడాలో బాగానే మాట్లాడుతుంది అనుకుంటున్నావారా తమ్ముడు?
కాదన్న, బరాబరే చెప్తాను.
బరాబర్ చెప్తుందా? ఓకే ఓకే. మీ అమ్మ దగ్గరికి వచ్చే ముందు మీ అమ్మ మీరు ఫస్ట్ కొట్టిన డైలాగ్ దేని మీద? డైలాగ్ కొట్టి పాట పాట అంతే స్పూప్ లాగా.
గుర్తులేదన్న నాకు.
గుర్తులేదు. గుర్తున్నది ఏది ఉంది మీ ఇద్దరు అంటే ఇప్పటికి మీరు చెప్పగలుగుతామా డైలాగ్ చెప్పగలుగుతామని?
పాట ఉన్నదన్న, పాట.
పాడు, ఇద్దరు కలిసి పాడు ఒకసారి చూద్దాం.
బడికి పోతన్నా.
గట్టిగా మాట్లాడాలి నువ్వు. బడబడవరితో ఆడనేమో ఈడనేమో సెన్సిటివ్ అంటే ఇన్నోసెంట్ గా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నావా? గట్టిగా. అజయ్, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ, కొద్దిసేపు నేనే కెమెరామెన్, నేనే మీ అన్న అనుకో, ఓకేనా? షూటింగ్ జరుగుతుంది, మీ ఇద్దరు ఎట్లా డైలాగ్ చెప్తారు?
పాట ఉన్నదన్న.
అదే పాట పాడు,
అప్పుడు వచ్చినట్టు ఇప్పుడు గుర్తుకు రావు.
గుర్తుంది.
రీసెంట్ అది గుర్తున్నది పాడు.
బల్లెకు పోదామంటే నాకు కడుపు నొచ్చినట్టు, బుంగరం వలె నా కళ్ళు తిరుగుతున్నాయి చుట్టూ.
కళ్ళల్లో నా కరం పోసి కొట్టపోతే ఒట్టు, చింత బరియలందుకుంటే ఉరుకుతావు చుట్టూ.
కాతల్లి, మీ జనరేషన్ వాళ్ళకి ఈ డైలాగులు గుర్తు పెట్టుకొని డైలాగులు చెప్పాలి. మీ ఇద్దరి బాగా మీకు తెలుసో తెలియదో పిచ్చ నవ్వుకున్నా నేనైతే మీ వీడియోలు మీ ఇద్దరి. తర్వాత హీరో ఇన్వాల్వ్ అయ్యిండు మధ్యలో గ్యాప్లకి. ఓకే అజయ్, ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
నైన్త్ అన్న.
9th class చదువుతున్నావు. ఎందుకు మరి అంటే నీకు ఇంట్రెస్టా లేదంటే మీ అన్న ఏదో చేయమన్నాడు, మా అన్న చెప్పిండు కాబట్టి చేయాలి కాబట్టి చేస్తున్నావు?
ఇంట్రెస్ట్ అన్న, చిన్నప్పటి నుంచి.
ఓకే, ఇంట్రెస్ట్. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు నువ్వు యాక్టింగ్?
8.
అంటే నీకు 8 ఇయర్స్ ఉన్నప్పుడా? ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్?
ఇప్పుడు 13.
13. అంటే 5 ఇయర్స్ అవుతుందా యాక్టింగ్ స్టార్ట్ చేసి? ఓకే అజయ్, నువ్వు అజయ్ ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ కదా, మీ ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ.
అమ్మో చెప్పజయ్, భయపడొద్దు.
వాళ్ళకు గుతం గొర్రెలు ఉన్నాయి, మా లెక్క.
మాకు కూడా గొర్రెలు ఉన్నాయి.
మీరు కుర్మోళ్ళేనా?
మేము గొర్రెలు.
గొల్లోళ్ళు. ఓకే ఓకే.
గొర్రెలు కూడా ఉన్నాయి.
ఎంతమంది మీరు?
ఇద్దరు.
అన్నానా?
తమ్ముడు.
తమ్ముడు.
తమ్ముడు. మీకు కూడా చెల్లలేదు.
చెల్లెలు.
మొత్తం కాందాన్ కాందాన్ మొగ కాందానే ఉన్నట్టుంది మీ ఊరు మొత్తం.
ఆడపిల్లలు కరువు అయ్యేటట్టురుగా మీ ఊర్లో. ఇక మీరు వేరే ఊర్లలో మొత్తం బిడ్డలే ఉన్నట్టు, మొత్తం వాళ్ళని అందరూ ఇక్కడ షిఫ్ట్ చేయండి ఇక అయితే. ఓకే అజయ్, మీరిద్దరు, తమ్ముడు ఏం చదువుతున్నాడు అజయ్?
తమ్ముడు ఇప్పుడు 6th.
6th. మరి ఇదేంది మమ్మీ డాడీ ఓకేనా? మరి మీకు గొర్రెలు ఉన్నాయా? ఉన్నాయి. ఎవరు పోతారు మరి గొర్రెల కాడికి?
డాడీ.
డాడీ పోతాడు, మీరు షూటింగ్స్. ఓకే, నీకెట్లా ఇంట్రెస్ట్ ఇది?
నాకు రసులు ఇట్లా వాళ్ళు చూసిన.
రసులు వాళ్ళని ఇట్లా చూసి మనం కూడా చేయాలి అని ఇంట్రెస్ట్. ఓకే, పర్ఫెక్ట్గా చేస్తావా యాక్టింగ్? కొంచెం సతాయిస్తుంటావా?
కొంచెం
సతాయిస్తావా కొంచెం? ఇంత ఇంతనా ఇంతనా ఇంతనా?
ఇంకా.
గట్టిగా మాట్లాడాలి అజయ్. ఓకే అమ్మ, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఇప్పుడున్న జనరేషన్కి యాక్టింగ్లు ఇవన్నీ తెలుసు. అవి is possible, నీకు ఎట్లా తెలుసు ఈ యాక్టింగ్ ఇట్లా చేయాలి, ఇలా డైలాగ్ చెప్పాలని నీకు ఎట్లా ఎట్లా ఎవరు నేర్పించారు నీకు?
మా కొడుకు రాసి ఇట్లా అనాలనేది చెప్తాడు.
ఓకే సరే, నువ్వు యాక్టింగ్కి సపోర్ట్ చేసినా పర్లేదు, నిన్నే యాక్టింగ్లో దింపిండు మరి మీ కొడుకు.
దించాడు.
ఫస్ట్ ఏ డైలాగ్ చెప్పారో గుర్తులేదా మీకు? ఏం యాక్టింగ్ చేయించిండు గుర్తులేదా?
గుర్తులేదు, అంత గుర్తులేదు.
ఎన్నేళ్ళ కింద ఇది? అంత గుర్తులేదు. ఓకే, ఇన్ కేస్ రాజు గురించి మీ కొడుకు ఎప్పుడన్నా ఏదన్నా సీరియస్ అవుతాడా? మమ్మీ ఇట్లా కాదు ఇట్లా, అమ్మ ఇట్లా కాదు ఏమంటాడు? మమ్మీ అంటాడా అవ్వ అంటాడా?
మమ్మీ అంటాడు.
మమ్మీ అంటాడు. ఇప్పుడు సీరియస్ అవుతాడా? చెప్తే అర్థం కాదు, నువ్వు చెప్పవు అంటాడా?
అంటాడు అంటాడు
గట్టిగా మాట్లాడాలి మీరు, ఈడ చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు ఈడ.
అంటాడు.
ఏమంటాడు చెప్పు నేను.
కోపానికి వస్తాడు. ఏదన్నా మేము కరెక్ట్గా మాట్లాడకపోతే కోపానికి వస్తాడు.
ఓకే
కోపానికి వస్తే ఇక మేము అట్లా కాదు ఇట్లా కోపానికి రావద్దు, ఒక్కోసారి అనంగానే వస్తుందా అనేది మేము అంటాం.
ఓకే, మీకెవరు అంటే మీకు అంటే వీళ్ళంటే పిల్లలు వాళ్ళని వీళ్ళని చూసి ఇన్స్ప్రెస్ అయ్యారు. ఓకే, మీరు ఎవరు వీడియోలు చూసిర్రు మీకు ఇట్లా యాక్టింగ్ చేస్తుంటే ఇట్లా యాక్టింగ్ చేయాలి
ఇక మేము గంగవయ్య అవన్నీ మాకు చూపించుతారు కదా, మా కొడుకు చూపించిండు చూపించిండు
చూపించిండా? అంటే మీ కొడుకు ముందే ప్లాన్ వేసిండు, మేము స్కెచ్ చేసిండు మా అమ్మ దించాలి యాక్టింగ్లో కానీ.
చేసిండు.
ఓకే, ఏ మీకు ఫస్ట్ ఏం యాక్టింగ్ చేసారు గుర్తులేదు అసలు?
నేనైతే ఫస్ట్ క్రికెట్ వీడియో తీసినాను.
క్రికెట్ వీడియో ఏముంటుంది దాంట్లో డైలాగ్ ఏముంటుంది? మీ ఇద్దరికి ఏమైనా ఉంటుందా? ఒక డైలాగ్ చెప్పాను, నీకు డైలాగ్ ఏముంది?
అది గుర్తులే అన్న, ఫస్ట్ వీడియో అదే కదా, గుర్తులేదు నాకు.
డైలాగ్ గుర్తులేదా? Okay okay.